ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గత ఎపిసోడ్లో మనం ఒకటి దానాల గురించి చెప్పుకున్నాం. విశేషమైనటువంటి ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి గురించి చెప్పుకున్నాం. ఈ రోజున 21/6/24 పౌర్ణమి రోజున, 22వ తేదీ సూర్యోదయంలో ఉన్నటువంటి పౌర్ణమి రోజున విశేషమైనటువంటి ఫలితాలు ఏ రాశుల వారికి వస్తున్నాయి? మరి రోజువారి ఫలితాలు చెప్పారు, వార ఫలితాలు చెప్పారు, ఈ స్పెషల్ ఏంటండి అని అడిగితే ఆయా నక్షత్రాల యొక్క ప్రభావము చేత ఏ రాశుల వారికి ఈ పౌర్ణమి 2 ఘడియలు, 2 రోజుల పౌర్ణమి ఘడియలు ఎవరికి అత్యంత లాభాన్ని కలిగించబోతున్నాయి, పౌర్ణమి సమయంలో ఎవరికి అనుకూలవంతమైన ఫలితాలు కలగబోతున్నాయి, అంటే పౌర్ణమి ప్రభావం ఏ రాశుల మీద ఉందని చెప్పడం అంతవరకు. రోజువారీ ఫలితాల్లో చంద్రలగ్నము, ఆ రోజు లగ్నము చూసుకొని చెప్తాం మనం. కానీ ఈ రోజున పౌర్ణమి ప్రభావము ఏ రాశుల వారి మీద ఉంది, ఎటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది అని చూసుకుంటున్నైతే ముఖ్యంగా అనురాధ, జ్యేష్ఠ, మూలా నక్షత్రాల వారికి, అంటే వృశ్చికము, ధనుస్సు రాశుల వారికి, ఈ 2 రాశుల వారికి ఈ పౌర్ణమి యొక్క ప్రభావం అత్యంత పాజిటివ్గా ఉంది. అద్భుతం. మీకు రోజువారీ ఫలితాలు నెగిటివ్గా ఉన్నా నాకు సంబంధం లేదు, ఎందుకంటే ఆ రోజు చంద్రరాశి యొక్క ప్రభావం చేత. కానీ పౌర్ణమి ప్రభావము చేత తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ఎలా చెప్తారు స్వామి, చంద్రరాశి బాగాలేకపోతే ఈ పౌర్ణమి బాగుంటుంది ఎలా చెప్తారు అని అడిగితే, ఉదాహరణకి ఒక చిన్నవాడు, ఒక 5 ఏళ్ల పిల్లవాడు, 10 ఏళ్ల పిల్లవాడు సైకిల్ మీద వెళ్తూ కింద పడ్డాడు, లేకపోతే నేల మీద పరిగెడుతూ కింద పడ్డాడు. తండ్రి ఏం చేస్తాడు? గట్టిగా అరుస్తాడు, అయ్ వెధవా, నువ్వు ఎలా వెళ్తావు, వెనకమ్మ చూసుకోవా అని అరుస్తాడు. అంటే అక్కడ ఏమిటి? నెగిటివ్. వెంటనే తల్లి వచ్చేసి వాళ్ళ నాన్న ముందర సైలెంట్గా ఉన్నా పక్క తీసుకుపోయి కాస్త పంచదార నోట్లో వేసి, ఏం కాదులే నాన్న, ఏం కాదు, ఏం పడలే, కింద పడలే, నేల తగిలింది, నేల పగిలిపోయింది, బండ పగిలిపోయింది అంటుంది. అంటే ఏమిటక్కడ తండ్రి భయపెడితే మరొకసారి భయంతో పడడని అర్థం. అది మంచిదే. జన్మజాతకంలో మీకున్నటువంటి ప్రభావము ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ కలిగినా పాజిటివ్గా ఎలా ఉండాలో చూపించేది గోచార ఫలితం. అలా గోచార ఫలితం జన్మజాతకం అనేది తండ్రి అయితే ఇటువంటి పౌర్ణమి సమయమైనటువంటి విశేషమైన ఫలితాలు అనేవి తల్లి లాంటిది. రక్తం వస్తున్నా సరే నోట్లో పంచదార వేసేసి వాడి నోటి తీపి చేసేసి నొప్పి మాయమవ్వదు. నిజంగా ప్రాక్టికల్గా నొప్పి మాయమవ్వదు, కానీ తల్లి ఇచ్చేటువంటి ఆ స్పర్శ, ఆ యొక్క మాటలు వాడిని సాంత్వన చేకూరుస్తుంది. అలాగే ఈ జన్మజాతకంలో కానీ గోచారంలో కానీ నెగిటివ్ ఫలితాలు ఉన్నప్పుడు ఇటువంటి పౌర్ణమి ఘడియలు, శుభ ఘడియలు ఉన్నప్పుడు ఈ తిథుల వల్ల కూడా మనకి కొంత ప్రయోజనం పొందుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఒక్కొక్కటి విశేషంగా పరిశీలిస్తుంటాను నేను, మీకు చెప్పడానికి కూడా ఉపమానాలు వెతుక్కుంటాను నేను, ఎలా చెప్పాలి వీళ్ళకి అని. ఈ ప్రకారంగా ఈ అనురాధ, జ్యేష్ఠ, మూలా నక్షత్రాల వారికి, వృశ్చిక ధనుసు వారికి విశేషమైనటువంటి రాజభోగాన్ని, ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అలాగే ధనప్రాప్తి బాగా కలుగుతుంది. శత్రు స్థితి శత్రుని నాశనాన్ని కలిగించి శుభయోగాన్ని కలిగిస్తుంది, శత్రుని వశీకరణ చేస్తుంది, జనాకర్షణ కలిగిస్తుంది. అలాగే మరి మిథునము వృషభ రాశి వారికి, ఇతర రాశుల వారికి కూడా నెగిటివ్ ఫలితాలు ఉన్నాయి. ఈ పౌర్ణమి ఘడియల్లో వృషభ మిథున రాశి వారికి నెగిటివ్ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఏమిటి, జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశులు అవి. జన్మరాశిలో గోచారంలో మీకు అనుకూల ఫలితాలున్నా ఈ 21/6/24, 22/6/24 2 రోజులు, శుక్రవారం శనివారం 2 రోజులు కూడా మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి మిథున వృషభ రాశుల వారు. ఎందుకంటే వారికి వస్తువులు పోగొట్టుకుంటారు. అలాగే అనవసర వ్యక్తులతో మాట్లాడడం, ముఖ్యమైన కార్యక్రమాల్ని మర్చిపోవడం, ఇది జరగడానికి ఈ పౌర్ణమి తిథి వీరికి వ్యతిరేకాన్ని కలిగిస్తుంది. మరి ముందుగానే చెప్పాను కదా, మరి దీనికి ఉపాయం ఏంటి? విష్ణునామ స్మరణ, విష్ణు సహస్రనామ పారాయణ, పాదుకలు దానం, ఉదకుంభ దానం, వస్త్రదానం, అన్నదానం. ఇది చేస్తే మీకు భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఏదైతే మర్చిపోతున్నారో, ఏదైతే నెగిటివ్ ఉందో అది పాజిటివ్గా జరుగుతుంది. భగవంతుడు ఏమి డైరెక్ట్గా చేయడండి, మీలో ఆ మస్తిష్కంలో భగవంతుడి యొక్క ప్రేరణ వల్ల మీరు అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుకుంటారు. మతిమరుపుతోని బయటపడతారు, ధనలాభం ఉంటుంది, వస్తులాభం ఉంటుంది, జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. ఇవి ఈ పౌర్ణమి సంబంధమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలు. ఇవన్నీ తెలుసుకుని మనం ఏం చేయాలి? 10 మందికి మనం చెప్పే ప్రయత్నం చేయాలి. వృశ్చిక ధనుసు రాశి వారికి అద్భుతమైన యోగం, మిథున వృషభ రాశి వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనపడుతుంది. మిగిలిన రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఇబ్బంది లేదు. మంచి సౌలభ్యాలు అవన్నీ కూడా పొందుకునే అవకాశాలు ఉంటాయి. మంచి ఆలోచనలు, మంచి గౌరవాన్ని, ఆనందాన్ని పొందుకుంటారు. విశేష జనార్దన పొందుకుంటారు, విద్యావంతులు అవుతారు. అందరికీ కూడా బాగా ఉంది. ఇద్దరికే అద్భుతం, కొంతమందికి నెగిటివ్, అంతమించి ఏం లేదు. తప్పకుండా అన్ని రాశుల వారు కూడా ఈ రోజున పాదరక్షలు, ఛత్రము, గొడుగు దానం చేసుకోవడం, అలాగే లక్ష్మీ స్థిరంగా ఉండడం కోసం మీరు ఏం చేయాలి? పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీరు లక్ష్మీ అష్టోత్తరాన్ని అన్ని రాసుల వారు ఈ అష్టోత్తరం చదివారు. ఈ జ్యేష్ఠ పౌర్ణిమ రోజున ఎవరైనా సరే లక్ష్మీ అష్టోత్తరాన్ని ఉదయము సాయంకాల సమయంలో చదివిన వారికి ఆ ఇంట్లో అఖండ లక్ష్మీ ప్రాప్తి ఉంటుంది, అందులో సందేహం లేదు. అటువంటి శుభ ఫలితాన్ని కలిగించేదే జ్యేష్ఠ పౌర్ణమ. అది ఆ రోజున 21/6/24 రోజున శుక్రవారం రోజున ఉదయం 7:30 తర్వాత ఏర్పడుతుంది. ఆ రోజు తప్పకుండా ఇది చేయండి, శుభంగా ఉంటుంది. అంటే ప్రేక్షకులందరూ కూడా ఇది గమనించుకొని అమ్మవారిని ఆరాధన చేస్తూ అఖండ ఐశ్వర్యాన్ని పొందాలని, అలాగే 10 మందికి మన ఛానల్ని పరిచయం చేయాలని, 10 మంది చేత 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలని, తొందరగా మనం 1 మిలియన్కి వెళ్ళాలని, 1 మిలియన్ సబ్స్క్రైబ్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ ఆ విషయంలో నాతో సహకరించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.